హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మీకు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. కానీ పన్నీర్ కర్రీ అంటే మనం తోఫు అని పన్నీర్ సోయాది వస్తుంది కదా, మనం ఇప్పుడు ఆ తోఫు కామన్గా ఇంట్లో తినం కదా, అందుకని నేను ఇలా పన్నీర్ అని తోఫు కలిపి మిక్స్ చేసి కర్రీ చేసి చూపిస్తాను. పన్నీర్ అని తోఫు రెండు తీసుకొని కట్ చేసి ముక్కలుగా మనం పీసెస్ లెక్క కట్ చేసుకోవాలి. నేను ఇలా కట్ చేశాను. కట్ చేసిన దాంట్లో మనం పసుపు, ఇంకా కారం, ఇంకా ఉప్పు ఇవన్నీ కలిపి మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు మనం చేత్తో కాకుండా ఇలా గిన్నె ఎగరేస్తూ మిక్స్ చేస్తాం కదా, అలాగా అయితే కనుక ముక్కలు విరిగిపోకుండా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. నేను అందుకని మసాలా, ఇది గరం మసాలా యాడ్ చేశాను. ఇవన్నీ కలిపి మళ్ళీ కలిపేసి చేయి పెట్టి కలపకుండా ఓన్లీ జస్ట్ అలాగనేసి మళ్ళీ కదులుతున్నాయి ముక్కలు అనేసి విరిగిపోతాయి అనేసి ఇలా ఎగరేసి కలిపెట్టేసాను మొత్తం అంతా. మనం దీన్ని ఇలా కలుపుకుంటే ఏంటంటే ముక్కలు పిసురు అదే మెత్తగా కాకుండా ఉంటాయి అన్నమాట. ఒకసారి మనం ఇప్పుడు ఇదే చూసారా ఎలా మంచిగా మిక్స్ అయిపోయినాయో. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని, ఈ ఆయిల్ అయితే ఏంటంటే మన ముక్కలు ఎంతవరకు ఉంటాయో ఆ ముక్కలు మునగాలన్నమాట. ఆయిల్లో కొంచెం ఏంటంటే మరీ రెడ్గా అలా కాకుండా ఇవన్నీ వేడైపోయిన ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడు మరీ రెడ్గా అయితే ఏంటంటే ప్లాస్టిక్ లాగా అయిపోతాయి అన్నమాట పన్నీర్ కానీ తోఫు కానీ. అందుకని మనం ఏం చేయాలంటే ముక్క జస్ట్ అది వడబడుతుంది కదా మనకి రెడ్ కలర్లో, ఇప్పుడు రెడ్ కలర్లో ఎలా అంటే కొంచెం మనం ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటుంది చూడండి, అలా షేడ్ వచ్చిన దాకా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. అదే ఎలా ముక్క కలర్ ఎలా రావాలంటే మొత్తం ఇలా వేసేసి మొత్తం మంచి కలబెట్టుకొని డీప్ ఫ్రై లాగా చేసేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే మరి రెడ్డిష్ కాదు, ముక్క పట్టుకొని నేను చూపిస్తాను మీకు ఎలాగా ఫ్రై చేయాలని చెప్పేసి. పక్కన పెట్టేసుకొని ఇది ఏదైతే ఉందో ఈ ఆయిల్లోనే మనం ఆనియన్స్ మళ్ళీ టమాటోస్, ఇది పేస్ట్ అనమాట. మరీ పేస్ట్ లేకుండా ఉంటే కొంచెం కర్రీ తినడానికి అంతగా అనిపించదు. అలా నేను మొత్తం ఆనియన్స్ మొత్తం ఇందులో వేసేయడం లేదు, ఓన్లీ కొన్ని ఆనియన్స్ తీసాను. అంటే ఒక ఉల్లిపాయ అంత ఒక ఆనియన్ తీసి పక్కన పెట్టేసి కట్ చేసిన ఆనియన్ ముక్కలు, మిగిలిన ఆనియను టొమాటోలు రెండు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది చూడండి, ఆయిల్లో చేసుకుంటే ఆయిల్లోకి మనం ముక్కలు కలిపేటప్పుడు పన్నీర్కి తోఫుకి మసాలా కలిపాం కదా, ఉప్పు కారం గరం మసాలా ఏదైతే కలిపాం కదా, ఆ కలిపింది మొత్తం మనకు ఆయిల్లో కూడా వస్తుంది కాబట్టి ఈ ముక్కలు వేగేటప్పుడు మనం సపరేట్గా మళ్ళీ ఉప్పు వేసుకోవాల్సిన పసుపు వేసుకోవాల్సిన అవసరం లేకుండా మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇది మొత్తం మళ్ళీ మొత్తం డీప్ ఫ్రై కాకుండా ఇది ముక్క వడబడితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ సగం వడ ఫ్రై చేసుకొని దీన్ని పేస్ట్ చేసుకున్నాం. ముక్క చూడండి, నేను ఇందాక స్కిప్ అయింది, ఇది చూపిద్దాం అనుకున్నా. ఇలా మనం రెడ్డిష్ కలర్లో డీప్ ఫ్రై చేసుకొని ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా ఈ తోఫు అయితే ఏంటంటే పన్నీర్ అయితే రెండు కలిపి మిక్స్ చేశాను నేను, ఫ్రై చేసి పెట్టేశాను పక్కన. ఇది చూడండి, ఆనియన్ మనకి ఇలాగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా దీన్ని కూడా తీసి మనం వేరే గిన్నె బౌల్లోకి తీసుకొని కొంచెం చల్లారనివ్వాలి. మనం డైరెక్ట్గా అలా మిక్సీలో వేసేస్తే ఏమవుతుంది, మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. అందుకని మనం ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి నేను మళ్ళీ ఒక 4-5 బాదంలు కలిపి మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఈలోపు మనము వేరే బాండి పెట్టేసుకొని గిన్నె వేరేది, ఎందుకంటే మన గ్రేవీకి కొంచెం మందంగా ఉండే గిన్నె అయితే బాగుంటుందని చెప్పి ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఏదైతే ఉందో నేను ఆయిల్ తీసుకొని మళ్ళీ సపరేట్గా వేరే గిన్నెలో వేసుకొని తాలింపు గింజలు కొంచెం వేసిన తర్వాత అవి వేగిన తర్వాత మళ్ళీ నేను చీలికలుగా కట్ చేసుకున్న ఇవి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి మొత్తం మనం వేసేసుకొని ఇవి కొంచెం ఒక నిమిషం ఉంచిన తర్వాత మళ్ళీ యాజ్ it is నేను ఒక ఉల్లిపాయ తీసి పక్కన పెట్టాను కట్ చేసిన ముక్కల్ని, ఆ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేశాను. యాడ్ చేసి ఇది కూడా కొంచెం ఫ్రై అయిందా ఉంచాలి. అంతలోకి మనం పేస్ట్ చేసుకుందాం. ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి ఏంటంటే పుచ్చగింజలు. ఇవి కూడా మనం కామన్గా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి నేను కొంచెం అప్పుడప్పుడు కర్రీస్లో యాడ్ చేస్తుంటాను. బాదం అను పిస్తా, ఇది కాజు అను ఇవి రెండు కలిపి యాడ్ చేశాను నేను. పేస్ట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇది అల్లం చిన్నులపాయ పేస్ట్. మనం ఆల్రెడీ ఆనియన్స్ ఎగిపోయినాయి కాబట్టి మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని నేను ఒక స్పూనున్నర దాకా వేసాను. ఎందుకంటే కర్రీకి మాత్రం సరిపోతుంది, ఎందుకంటే తోఫు పన్నీర్ రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం కర్రీ సరిపోయినంత వేసాను నేను. వేసి కలబెట్టేసుకొని మనం తయారు చేసాను చూడండి, ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసేయాలి. ఆల్రెడీ మనం ఆనియన్స్తో మనం ఫ్రై చేసాము, ఇంకా ఎక్కువసేపు మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఏముండదు. ఆల్రెడీ డీప్ ఫ్రై అయిపోయింది కదా, డీప్ ఫ్రై అయిందని మనం పేస్ట్ చేసాము. కానీ కొంచెం ఆయిల్లో కొంచెం ఒక 2 నిమిషాలు అలా వేపితే ఏంటంటే ఇంకా ఏమైనా పచ్చి వాసన ఎక్కడైనా కనుక ఉందనుకోండి, అది మొత్తం మనకి ఇలాగా ఫ్రై అయిపోతుంది. ఈ ఫ్రై అయిపోయిన దాంట్లోకి మనము ఉప్పు కారం యాడ్ చేసుకుందాం, పసుపు ఇంకా కొంచెం. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఏంటంటే కార్డు తీసుకొని ఒక 3 స్పూన్స్ అంత పెరుగు యాడ్ చేశాను. ఇది ఫ్రెష్ పెరుగు అనమాట. మనకి పుల్లటి పెరుగు వేసుకుంటే మళ్ళీ మనకి పులుపు వచ్చేస్తుంది కర్రీ, మన అప్పుడు టేస్ట్ అనిపించదు. కానీ నేను ఇప్పుడు ఫ్రెష్దే వేసాను అనమాట. ఫ్రెష్ పెరుగు వేసాను ఒక 3 స్పూన్స్ అంత, అంటే 3 మరి పెద్ద స్పూన్స్తో ఒక టేబుల్ స్పూన్స్తో మనం డైలీ వాడతాం కదా, ఆ స్పూన్తోనే వేసాను. దీని తర్వాత మన కారం, ఉప్పు కారం కొంచెం గరం మసాలా మనం యాడ్ చేసుకుంటే కొంచెం మళ్ళీ ఫ్లేవర్ తగ్గకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను కారం ఈ కర్రీకి సరిపోయినంత అంటే నేను ఒక 3 టేబుల్ స్పూన్స్, అంటే మీరు తినేదాన్ని బట్టి ఉప్పు కారం మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మేము తినేదాన్ని బట్టి నాకు ఈ కారం సరిపోతుంది, అందుకని ఈ కారం మళ్ళీ నేను ఉప్పు కూడా ఇందులో కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఉప్పు ఉప్పు యాడ్ చేసేసి కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకొని ఇది కూడా 2 నిమిషాలు అలా వేగనివ్వాలి. అప్పుడు వేగనిస్తే ఇంకో కొంచెం మళ్ళీ కారం లేదని పచ్చివాసన ఉంటుంది కదా. ఈ లోపు నేను ఏంటంటే ప్రతి హోటల్స్లో కూడా ఆలు ఉంటుంది కదా, ఉడకబెట్టేసి ఒక ఆలు దాన్ని మనం ఫ్రై ఇది మెత్తగా స్మాష్ చేసుకొని ఇలా కర్రీస్లో కనుక వేసుకుంటే అదొక మళ్ళీ టేస్ట్ బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆలు ఉడకబెట్టేసి మెత్తగా ఒక ఆలునే 1 ఆలు తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని మనం కర్రీలో వేసుకుని కలిపెట్టుకుంటే ఆ గ్రేవీ కర్రీ కదా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక మన వాటర్ ఉంటాయి కదా, మసాలా పట్టిన వాటర్, అది వేసేసాను. గరం మసాలా ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న చెక్క, లవంగాయలు, ధనియాలు, గసగసాలు ఇవన్నీ వేసేసి మొత్తం లాగా నేను పేస్ట్ చేసేసాను అనమాట. మొత్తం పౌడర్ చేసి నేను పక్కన పెట్టేసుకున్నా, అది యాడ్ చేస్తున్నా. మొత్తం వేసి ఆయిల్ మొత్తం ఇలా పైకి రావాలన్నమాట. ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ఏదైతే డీప్ ఫ్రై చేసుకున్నామో ఆ ముక్కలు ఉన్నాయి కదా, తోఫు అండ్ పన్నీర్, అవి వేసేసుకొని ఇందులో మళ్ళీ కదిలిపెట్టేటప్పుడు ముక్కలు విరిగిపోకుండా జస్ట్ లైట్గా మనం చేపలు కర్రీ చేసుకునేటప్పుడు కనుక ఎలా కనుక కలిపెట్టుకుంటాం సేమ్ అలానే చేపల కర్రీ చేసుకున్నప్పుడు ఎలా చేస్తాం సేమ్ అలానే. ఈలోపు మనం మెంతి కూర మన ఇంట్లోనే నేను మెంతి ఫ్రెష్గా ఉన్న మెంతి కట్టలు తీసుకొచ్చి ఇంట్లోనే చేశాను. అది కొంచెం వడబడినట్టు ఉంటుంది కాబట్టి మనం ఏదైతే నలిపి వేస్తామో అవి వేసినప్పుడు మనకు పొడి అవ్వదని చెప్పేసి నేను లైట్గా ఎప్పటికప్పుడు బాండి తీసుకొని కొంచెం అలా వేడి చేస్తాను అనమాట మెంతి కూరని. అలా మెంతి ఆకు ఉంటుంది ఎండబెట్టింది, దాన్ని వేడి చేసి మెత్తగా నలిపితే ఇప్పుడు మనకు పొడుము పొడుము అయిపోద్ది అనమాట. ఎక్కడ మనకు మెంతి ఆకు అనేది అసలు కనపడదు, మనం ఏం వేసామంటే కూడా కనపడదు అనమాట. అందుకని నేను అలా చేసుకొని లాస్ట్లో మీ మెంతి పొడి అంటే మనం తయారు చేసుకున్న మెంతి పొడి ఉంటుంది కదా, కసూరి మేతి అంటారు కదా, దాన్ని యాడ్ చేశాను అనమాట. లాస్ట్లో కలిపెట్టుకోవాలి. మళ్ళీ అడుగంటిందంటే కూర టేస్ట్ పోతుంది. అందువల్ల మనం అడుగంటకుండా నేను ప్రతి కర్రీలో మసాలా కర్రీలో నాకు ఎవరెస్ట్ గరం మసాలా అంటే చాలా ఇష్టం. ప్రతి కర్రీస్లో నాకు టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను ఎవరెస్ట్ గరం మసాలాని యూస్ చేస్తాను. లాస్ట్లో వేసుకొని ఆల్రెడీ నేను కరివేపాకు వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర కడిగి శుభ్రంగా ఇసుక రాకుండా మళ్ళీ ఒకసారి మళ్ళీ వేసుకోవాలన్నమాట. లాస్ట్లో వేసుకొని ఇదంతా కర్రీ దగ్గర పడిన తర్వాత తీసుకొని మనం సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకోవాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా కర్రీ, పన్నీర్ తోఫు కర్రీ ఇది ఎలా ఉందో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులో ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ ప్లీజ్ కామెంట్. ఇంకా మీకు తెలిసిన విధానాలు ఏమైనా ఉన్నా కానీ నాకు కూడా చెప్పండి, నేను కూడా కొత్తగా ట్రై చేస్తాను. ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలాలి, అప్పుడే మన కర్రీ టేస్ట్ ఎక్కువ బాగుంటుంది అనమాట. Please like and share and subscribe. Thank you friends. ఎలా ఉంది నా పన్నీర్ కర్రీ?